హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇదేంటి బోళ్ళన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? అదేం లేదండి, మీకు ఈరోజు ఒక మంచి టిప్ చెప్తాను. యాక్చువల్గా ఇది నా బోళ్ళు ఉండేయండి. బోళ్ళన్నీ నేను బోళ్ళ స్టాండ్లో పెడతాను కదా, ఆ బోళ్ళన్నీ నేను ప్లాట్ఫామ్ మీద పెట్టేసి బోళ్ళ స్టాండ్ క్లీన్ చేద్దామని ఒక వీడియో చేశాను ఈరోజు. యాక్చువల్గా నేను ఈ బోళ్ళ స్టాండ్ కడగక చాలా రోజులైంది. ఎలా అయిందో చూడండి. ఫస్ట్ మీకు వీడియో చూపిస్తాను. ఫస్ట్ ఎలా ఉందో నా బోళ్ళ స్టాండ్ అనేది. దాదాపు 4-5 ఇయర్స్ అవుతుంది. నేను జస్ట్ తుడిచేసి బోళ్ళు పెట్టేస్తున్నాను, కానీ ఎప్పుడు కడగలేదు. దాదాపు 4-5 ఇయర్స్ అవుతుంది. ఎలా రస్ట్ పట్టింది చూడండి ఒకసారి బోళ్ళ స్టాండ్. దీన్ని ఎంత తెల్లగా మెరుపులాగా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. యాక్చువల్గా నా బోళ్ళ స్టాండ్ అనేది ఫిక్స్ అయి ఉంటుందండి గోడకి ఇలా మూలలతో. ఇది తీసి కడగడం కుదరదు. సో నేను ఇక్కడే ఈ బోళ్ళ స్టాండ్ని ఇక్కడే నిల్చొని ఇక్కడనే కడుగుదామని ఫిక్స్ అయిపోయాను. చూసారు కదా బోళ్ళ స్టాండ్ ఎలా ఉందో. ఫస్ట్ ఎలా ఉందో చూడండి, తర్వాత నెక్స్ట్ ఎలా అయిందో కూడా చూడండి. ఎంత బాగా తలతల మెరిసిపోతుంది ఈ టిప్తో. జస్ట్ ఒక లిక్విడ్ ప్రిపేర్ చేయాలండి. దీనికోసము ఒక బౌల్లో మనము ఈ అరచెక్క నిమ్మరసం తీసుకోవాలి, బాగా పిండుకోవాలి. నిమ్మరసం నుండి మంచి జ్యూస్ అనేది తీసుకోవాలి. తర్వాత మన ఇంట్లో మీ దగ్గర విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, విమ్ లిక్విడ్ లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు దీన్ని. విమ్ లిక్విడ్ ఉంటే మాత్రం వేసుకోండి ఒక టీ స్పూన్ వరకు. తర్వాత ఇంట్లో అందరింట్లో వంట సోడా కామన్ కదండి, ఒక టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు సర్ఫ్ ఉంటుంది అందరి దగ్గర కాబట్టి ఇదంతా వేసుకొని బాగా కలుపుకోండి స్పూన్తో. మనకి ఇలా ఫోమ్ లాగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒక నిమిషం అలా ఉంచేసి ఇప్పుడు దీన్ని వెంటనే మనము ఏదో ఎక్కడైతే బోల స్టాండ్ ఉంటుందో అక్కడ రస్ట్ అది ఇది ఉంటుంది కదండి, అక్కడ క్లీన్ చేసేసుకోవచ్చు దీన్ని బ్రష్తో. ఎందుకంటే బ్రష్ ఈజీగా ఉంటుందని బ్రష్తో క్లీన్ చేస్తున్నాను. మనం క్లీన్ చేసేటప్పుడే ఇమీడియట్గా రిజల్ట్ కూడా కనిపిస్తుందండి. ఇలా బ్రష్తో రాస్తుండగానే ఇలా మీ దగ్గర ఎక్కడెక్కడ రస్ట్ ఫామ్ అయిందో, అలాగే దీన్ని మీరు ఈ లిక్విడ్ని ఇలా రస్ట్ కోసం కాకుండా మీ దగ్గర స్టీల్ డబ్బాలు ఉంటాయి కదండి, ఆ స్టీల్ డబ్బాలనైనా జస్ట్ ఇలా కడిగేసినా కూడా స్టీల్ డబ్బాలు కూడా మిలమిల మెరిసిపోతాయి. మనము ఇలా చూస్తున్నారు కదా, వెంటనే రిజల్ట్ అనేది కనబడుతుంది కడిగేటప్పుడు. మీకు బ్రష్తో ఇంకా రస్ట్ ఎక్కువగా ఉంది అనిపించినప్పుడు బ్రష్తో రాసేసి మన దగ్గర స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్టీల్ స్క్రబ్బర్తో గట్టిగా ఇలా రాకేస్తే అంతే అయిపోతుంది. జస్ట్ రస్ట్ తక్కువ ఉంటే జస్ట్ బ్రష్తో అనేస్తే తొందరగా వెళ్ళిపోతుంది ఆ రస్ట్ అనేది. చూస్తున్నారు కదా, జస్ట్ నేను బ్రష్తోనే అన్నాను, దానికే మనకి ఇమీడియట్ రిజల్ట్ కనబడింది. నేను ఇంకా ఎక్కువ స్టీల్తో స్క్రబ్బర్తో ఇంకా గట్టిగా అంటే మనకు ఇంకా ఏదన్నా ఉన్న చిన్న చిన్నగా ఉన్నా వెళ్ళిపోతుందని స్టీల్ స్క్రబ్బర్తో ఇలా రబ్ చేస్తున్నాను నేను.
మొత్తం మీ బోళ్ళ స్టాండ్ మొత్తం ఎక్కడెక్కడ రస్ట్ ఫామ్ అయిందో, అలాగే ఎక్కడెక్కడ మనకు తెల్లగా కావాలనుకున్నారో దీన్ని మొత్తం ఇలా స్టీల్ స్క్రబ్బర్తో రబ్ చేసేయండి. ఈ లిక్విడ్ అంతా రాకేసుకొని మొత్తం తర్వాత నేనైతే మొత్తం రాసేసుకున్నాను. చూసారు కదా ఇమ్మీడియట్ రిజల్ట్ ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఇమ్మీడియట్ రిజల్ట్ కూడా మీకు తెలిసిపోతుంది. ఇది నాకు గోడకు ఉంది కాబట్టి ఈ స్టాండ్ నేను డైరెక్ట్ ఒక గిన్నెల వాటర్ వేసుకొని దీన్ని తుడిచేసుకొని తర్వాత మనకు తడిగుడ్డతో తుడిచేసి తర్వాత నేను ఒక డ్రై క్లాత్తో తుడిచేసాను. ఎందుకంటే ఇది గోడకు ఉంది కాబట్టి. మీ దగ్గర బోల స్టాండ్ తీసే పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్ తీసేసుకొని గోడ నుండి తీసేసుకొని కింద అంతా రాకేసుకొని డైరెక్ట్ వాష్ చేసేసుకోవచ్చు అండి. అది ఈజీ ప్రాసెస్. బట్ నాది మాత్రం చాలా టైం టేకింగ్, ఎందుకంటే గోడకు ఉంది, మళ్ళీ కింద వాటర్ పడద్దు కాబట్టి మెల్లగా నిదానంగా చేసుకున్నాను. చూసారు కదా ఎంత ఇమీడియట్ రిజల్ట్ కనబడిందో మనకు, ఎంత బాగా మెరుస్తుందో. ఫస్ట్ ఎలా ఉందో తర్వాత ఎలా అయిందో కూడా మీకు తెలిసిపోతుంది కదండి. ఇది దాదాపు అన్నిటికీ యూజ్ చేయొచ్చు ఈ లిక్విడ్ అనేది. మనము ప్రిపేర్ చేసుకున్న దాన్ని దాదాపు అన్నీ ఎక్కడైతే రస్ట్ ఫామ్ అయిందో అదంతా నీట్గా అవుతుంది మనకు. మీకు పక్కన ఒక ఫోటో కూడా క్లిప్ అనేది కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ఎలా ఉంది తర్వాత ఎలా అయింది అనేది కూడా చూస్తారు కదా. పక్కన ఒక క్లిప్ పెట్టాను, ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది. చాలా ఇమీడియట్ రిజల్ట్ కనబడుతుంది. ఎలాంటి శ్రమ లేకుండా, రాకడం గట్టిగా కూడా అవసరం లేదండి, జస్ట్ బ్రష్తో అన్నా సరిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకేం నచ్చిందా? ఒకవేళ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియో నచ్చితే మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.